హలో అండి, welcome to Godha Collections. నేను సువర్చల. ఈ వీడియోలో నేను మీతో బనారస్ లెహెంగాస్ అనమాట. ఇక్కడ చూస్తున్నాం కదండి, మ్యాన్ క్వీన్కి వేసుకున్నాయి. అండ్ రీసెంట్గా కొన్ని ఫొటోస్ వచ్చాయన్నమాట, అవి కూడా షేర్ చేస్తానండి. అవుట్ఫిట్ ఎలా ఉంటుంది అనేసి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, మల్టీ కలర్ అనమాట. మంచి మనకి ట్రెడిషనల్ లుక్లా ఉంటుంది. అన్నిట్లో కూడా ఎక్స్టెండ్ ఫోల్డింగ్స్ ఉంటాయండి. లెహెంగాలో మనం ఒక వన్ టు టూ ఇయర్స్ వరకు ఎక్స్ట్రా అయితే యూజ్ చేసుకోవచ్చు. బ్లౌజ్లో కూడా సైడ్ స్టిచెస్ ఆప్షన్గా ఉంటుంది. మనం కొంచెం లూజ్ అయినా కూడా రోప్తోనే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఇన్నర్ కాటన్ యూజ్ చేస్తాం అండ్ మనం లెహెంగా ఇన్నర్ వచ్చేసి సాటిన్ యూజ్ చేస్తాం అనమాట. ఎక్స్టెండ్ ఫోల్డింగ్ ఆప్షన్ ఉంటుంది అండ్ చాలా కంఫర్ట్గా అండ్ లైట్ వెయిట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే సైజెస్ నేను మెన్షన్ చేస్తానండి. ఫ్యాబ్రిక్స్ అన్నీ ఇలా ఉంటాయి అనమాట. పెప్లం స్టైల్లో బిగ్ సైజ్లో ఇలా డిజైన్ చేసాము. అవుట్ఫిట్ కోసం మ్యాన్క్వీన్కి వేసామండి. ఇది one and two year size, two and three year size, three and four year size. Dupatta కూడా ఉంటుంది. Four and five year size. మనం వన్ సైడ్ వేయచ్చు, వితౌట్ దుపట్టా యూజ్ చేయొచ్చు. ఏ స్టైల్ అయినా కూడా చాలా బాగుంటుంది అనమాట. Six and seven year size, five and six year size. ఇవన్నీ కూడా స్ట్రైట్ బ్లౌజ్ లుక్తో వస్తుంది. Ten and eleven year size, twelve and thirteen year size. Maximum forty size అనమాట అవైలబుల్ ఉంది. Lehenga length thirty nine to forty inches ఉంటుంది. బ్లౌజ్ లెంత్ సిక్స్టీన్ ఇంచెస్ ఉంటుంది. ఇది మల్టీ కలర్ వీవింగ్లోని కొంచెం బ్రైట్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుందండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి ఇలా ఉంటుంది. చిన్న పెప్లం స్లీవ్స్ ఇచ్చాము. స్టోన్ వర్క్ వచ్చేసి సైడ్కి ఇలా సిరామిక్ స్టోన్స్తో హైలైట్ చేసాము. One and two years size available ఉంది. Two and three years size available. Three and four years size available. Four and five years size. Fair ఉండే బేబీస్కి చాలా బాగుంటుంది. మెజెంటా పింక్ అండ్ ఇక్కడ మనకి బ్లూ కలర్ అయితే హైలైట్ అయింది అనమాట. Five and six years size, six and seven years సైజ్కి set అవుతుంది. ఎక్స్టెండ్ ఉంది కాబట్టి మనం ఈజీగా వన్ టు టూ ఇయర్స్ ఎక్స్ట్రానే యూజ్ చేసుకోవచ్చు. Seven and eight years size, nine years వరకు నైన్ ఇయర్స్ ప్లస్ యూజ్ చేయొచ్చు. Eleven and twelve years size వస్తుంది. పెప్లం స్టైల్ ఉంటుందండి. మంచి గ్రాండ్ లుక్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ట్వెల్వ్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. పెప్లం స్టైల్లో బ్లౌజ్ ఉంటుంది. డబుల్ ఫోల్డింగ్ పెప్లం స్టైల్గా ఉంటుంది. చిన్న పెప్లం అనమాట. మనకి పఫ్ హ్యాండ్స్ ఉంటుంది. స్టోన్ వర్క్ వచ్చేసి సైడ్కి హైలైట్ చేసాం. Twelve years size available. ఇది మ్యాక్సిమం ఫార్టీ సైజ్ అనమాట. థర్టీన్ ప్లస్ సైజ్ ఉంటుంది. Colour combination, fabric and pattern కూడా చాలా బాగుంటుంది. సింపుల్ అకేషన్స్కి అండ్ గ్రాండ్ లుక్ కనపడాలి అన్న వాటికి బేబీకి చాలా కంఫర్ట్గా అండ్ ప్యాటర్న్ కూడా చాలా స్టైలిష్గా ఉంటుంది అనమాట. వీటిలో చాలా ఫోటో షేర్ చేశారు. ఓన్లీ మనకి ఇప్పుడు త్రీ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. One and two years size.
Eleven and twelve years size available ఉంది. సేమ్ పెప్లం స్టైల్గా ఉంటుంది. Ten and eleven years size. Same ప్యాటర్న్లో కలర్ కాంబినేషన్ చేంజ్ అనమాట. One and two years size available ఉంది. బ్యాక్ వచ్చేసి డ్రాప్ నెక్ ఉంటుంది, I neck ఉంటుంది అనమాట. Two and three years size, three and four years size, four and five years size, five and six years size, seven and eight years size available. ఇవి బిగ్ సైజెస్లో ఉన్నాయి, టెన్ ప్లస్ అనమాట. టెన్ అండ్ లెవెన్ ఇయర్స్ సైజ్కి తీసుకోవచ్చు. సేమ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. మ్యాన్క్వీన్కి వేస్తే మనకి ఎలా ఉందో అవుట్ఫిట్ తెలుస్తుంది కదా, సేమ్ అలా ఉంటుంది అనమాట. మంచి బ్రైట్ లుక్ ఉంటుంది, బేబీకి ఇంకా చాలా బాగుంటుంది. Twelve and thirteen years size, ten and eleven years size. చూసాం కదా అండి, ఈ ప్యాటర్న్లో అయితే ఈ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. బేబీకి చాలా మంచి లుక్ ఉంటుంది, మంచి ట్రెడిషనల్ వేర్గా అనిపిస్తుంది అనమాట. అండ్ కంఫర్ట్గా ఉంటుంది, ట్రెండింగ్ ఉన్న ప్యాటర్న్. బేబీకి నచ్చినట్లయితే వెంటనే వాట్సాప్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది అండ్ ప్రైసింగ్ కూడా ఉంటుందండి. Thank you so much అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం. Have a peaceful day. Thank you.